భగవద్గీత 2వ అధ్యాయం 4వ శ్లోకం. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్సామి పూజార్హ వరిసూదన. అర్జునుడు ఇట్లు అనెను, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వారి మీద యుద్ధంలో నేను బాణాలు ఎలా విడువగలను? ఓ శత్రువులను నాశనం చేసేవాడా! కార్యాచరణకి పిలుపునిచ్చిన శ్రీకృష్ణుడికి తన మనస్సులో ఉన్న సందిగ్ధతను వ్యక్తం చేస్తున్నాడు అర్జునుడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు తనకు గౌరవనీయులు, ఆరాధ్యులు. భీష్ముడంటే మూర్తీభవించిన సచ్చీలత. తండ్రి కోసం చేసిన ప్రతిజ్ఞ కోసం అతను జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోయాడు. అర్జునుడు సైనిక గురువు అయిన ద్రోణాచార్యుడు యుద్ధతంత్రంలో మహామేధావి. అతని నుండే అర్జునుడు విలువిద్యలో ప్రావీణ్యం పొందాడు. ప్రతిపక్షంలో ఇంకొక గౌరవనీయుడైన వ్యక్తి కృపాచార్యుడు. అర్జునుడికి అతనంటే ఎంతో గౌరవం. ఇంత మహనీయమైన వ్యక్తులను శత్రువులుగా చూడటం మంచి మనస్సు గల అర్జునుడికి జుగుప్స కలిగించినది. ఇంత గౌరవప్రదమైన పెద్దలతో వాగ్వాదమే తప్పన్నప్పుడు ఇక వారితో ఆయుధములతో దాడి చేయటం గురించి ఎలా తలచగలడు? అతని మాటలని ఇలా అర్థం చేసుకోవచ్చు. ఓ కృష్ణ, దయచేసి నా పరాక్రమాన్ని శంకించకు. నేను యుద్ధానికి సిద్ధమే. కానీ నైతిక బాధ్యత పరంగా నా గురువులను గౌరవించుట మరియు ధృతరాష్ట్రుని తనయులపై వాత్సల్యం చూపుట నా యొక్క ధర్మం అని అర్జునుడు పలికెను.